అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక వీడియో అనమాట. చాలామంది అడిగారు కామెంట్లో, ఏంటంటే షైనింగ్ లాగా అనమాట. చైనా వాళ్ళు ఉంటారు చూడండి, చైనా వాళ్ళ స్కిన్ బాగా మెరిసిపోతుంది కదా, అలాంటి స్కిన్ మన ఇండియన్స్ కూడా రాదా అని కామెంట్లో అడిగిరండి. కాకపోతే నేనైతే ఉన్న నిజం చెప్పాలి కాబట్టి చెప్తున్నా, మీరు వేరే అనుకోకండి. వాళ్ళ స్కిన్ తత్వం అనేది అక్కడున్న వాతావరణాన్ని బట్టి, అక్కడ ఉన్న వాళ్ళ తినే ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి వాళ్ళది అనేది కొంతవరకు ఉంటుంది. కాకపోతే మనం అంత మంచి షైనింగ్ కాకున్నా కూడా మనకు మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మంచి షైనింగ్ వచ్చేది, అంటే గ్లాస్ లాగా మెరిసే చర్మం మాత్రం రావడానికి మన ప్రయత్నం మనం చేసుకుంటే మాత్రం తప్పకుండా మనకు కూడా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అది ఏంటిదంటే ఈరోజు చూపిస్తాను నేను మీకు. ఒక క్యారెట్ తీసుకోండి, ఒక బీట్రూట్ తీసుకోండి, ప్లస్ దాంతోపాటు రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి, ఒక క్యారెట్, ఒక బీట్రూటు, కొంచెం బియ్యం పిండి తీసుకొని నా ఫేస్ పైన చేసి మీకు చూపిస్తా, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూడండి, ఇది ఒక స్పూన్ తీసుకోండి, బీట్రూటు క్యారెట్ రసం, ఇందులో ఏం లేదు. దాంతోపాటు ఒక్క స్పూను బియ్యం పిండి, ఇంకేం కలపాల్సిన అవసరం. ఇట్లా కలిపితే మంచి పింక్ కలర్ వస్తుంది. ఇది బియ్యం పిండి, క్యారెట్, బీట్రూట్ ఈ మూడు కలిపితే చూడండి కలర్ కనిపిస్తుందా మీకు, ఎంత బాగుంటుంది, కలర్ కూడా మంచిగా వస్తుంది అనమాట. దీన్ని మనం ఇప్పుడు ఫేస్కి అప్లై చేయాలి. ఫేస్కి అప్లై చేయాలి, ఏం చేయాల్సిన అవసరం లేదు. ఈ మూడు పెట్టి ప్రతి ఒక వారానికి ఒక 2 సార్లు మీరు ఇది ఫేస్కు మసాజ్ లాగా చేసుకోండి. ఎందుకంటే ఇందులో స్క్రబ్ లాగా ఉంటుంది, ప్లస్ మనకు మంచి షైనింగ్ వస్తానికి క్యారెట్ బాగా ఉపయోగపడుతుంది. బీట్రూట్ మాత్రం మన ఫేస్ని పింక్ కలర్ తీసుకొస్తుంది. కాకపోతే ఏంటంటే మీరు బీట్రూట్ అనేది సింగిల్గా వాడొద్దు అనమాట, ఎందులో అన్నా కలుపుకొని వాడాలి. ఎందుకంటే దీంట్లో గాఢత ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు కొంచెం ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎందులో అన్నా మిక్స్ చేసుకొని మీరు వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు బీట్రూటు, క్యారెట్, బియ్యపిండి ఈ రకంగా ఫేస్కి మీరు మసాజ్ చేసుకోండి. ఇట్లా తీసుకొని కొంచెం కొంచెంగా ఇట్లా మసాజ్ చేసుకోండి. కొంచెం బరుసుగున్నా పర్వాలేదు, ఎందుకంటే మన స్క్రబ్ లాగా యూజ్ అవుతుంది కాబట్టి కొంచెం బరుసుగున్నా ఏం లేదు. ఇట్లా ఒక 5 మినిట్స్, ఎక్కువసేపు చేయకండి, 5 మినిట్స్. స్టెప్స్ మాత్రం మంచి గుర్తుపెట్టుకోండి. మన స్కిన్ మాత్రం పింక్ కలర్, మంచి బేబీ పింక్ కలర్ వస్తుంది. ఎంత బాగుంటుంది అంటే స్కిన్ మంచి మంచి షైనింగ్ వస్తుంది అనమాట. అది మనసులో పెట్టుకొని మీరు రెగ్యులర్గా చేసిరనుకోండి, వారానికి 2 సార్లు మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. మీరు స్టెప్స్ వేసేటప్పుడు కూడా ఏంటంటే ఫేషియల్ స్టెప్స్ లాగా వేసిరనుకోండి, మీకు మంచి రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది అనమాట.
ఏమన్నా ముడతలు ఉన్నా కూడా ఫేస్ పైన పోతాయి. మీరు ఏ గోల్డెన్ ఫేషియల్ ఇవన్నీ చేయించాల్సిన అవసరం కూడా ఏముండదు అనమాట. అంత మంచి గ్లో మీ ఫేస్కి వస్తుంది. ఒక 10 మినిట్స్ ఇట్లా మసాజ్ చేసిన తర్వాత ఒక్క 10 మినిట్స్ మీరు ఉంచుకోండి. కనిపిస్తుందా? నేను కొన్ని కొన్ని స్టెప్స్ వేస్తున్నా, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. మీరు ఒక్కొక్క స్టెప్ ఒక 5 టైమ్స్ 10 టైమ్స్ ఓపిక ఉంటే ఇట్లా వేసుకోండి. క్రీమ్ కొంచెం ఎక్కువ తీసుకోండి, నేను కొంచెం లైట్ తీసుకున్నాను, ఎందుకంటే నా బట్టల పైన పడితే మీకు చూపించడానికి బాగుంటుంది కాబట్టి కొంచెం తీసుకున్నా, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. ఇట్లా మసాజ్ చేసుకొని ఇక్కడ ఒక స్టెప్పు, ముక్కు పైన ఒక స్టెప్పు. బ్లాక్ హెడ్స్ ఉన్న వాళ్ళు మాత్రం బాగా ఇట్లా చేస్తే ఏంటంటే స్క్రబ్ లాగా ఉంటుంది కాబట్టి బ్లాక్ హెడ్స్ అనేవి మంచిగా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా చేసుకోండి. నుదురు పైన ఈ రకంగా చేసుకోండి. ఇది ఒక ఫేషియల్ లాంటిది అనమాట. అంత ఈజీగా అల్లటప్పగా తీసేసేది కాదు ఇది. మీరు వాడుకొని చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఇట్లా చేసుకోండి. దీంతో పాటు మంచిగా హ్యాపీగా మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మంచిగా వాటర్ తీసుకోండి. రోజు 4 లీటర్లన్నా మంచినీళ్ళు అనేవి మనం తాగినాం అనుకోండి, మంచి రిజల్ట్ అనేది మన స్కిన్ చూపిస్తుంది అనమాట. మన ఆరోగ్యం అంతా కూడా చెప్పడానికి మన స్కిన్నే చూపిస్తుంది అనమాట. మన ఆరోగ్యం ఎట్లుంది, ఏం కథ, మన లోపల ఏమైనా ప్రాబ్లం ఉందా, మన మనసు ఎట్లా ఉందా అనేది కూడా మన ముఖంలో ఉన్న, మన బాడీలో ఉన్న చర్మమే చూపిస్తుంది అనమాట. అట్లా చూసుకుంటే మీకు అన్నీ అర్థమవుతాయి. దాన్ని బట్టి మీరు చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే మంచి రిజల్ట్ వస్తుంది. ఎంత వయసు వచ్చినా కూడా మీకు ఫేస్ అనేది గ్లో అనేది తగ్గదు. మీ వయసు కన్నా మీరు చిన్నగా కనిపిస్తారు, చాలా బాగుంటుంది. పైన చూడండి ఎంత మంచి గ్లో వస్తుందో. నేను 10 నిమిషాలు కూడా ఉంచలేదు, 1 మినిట్ మాత్రమే మసాజ్ చేసిన వదిలేసిన. చూసిరా, మీకు కనిపిస్తుందా? ఇట్లా మీరు రెగ్యులర్గా వాడుకోండి, మంచి రిజల్ట్ అనేది మీకు వస్తుంది. చూడండి, మంచి పింక్ కలర్, ఇదే స్కిన్ కలర్ అనేది మనకు మంచిగా ఈ షేడ్ తోటే మెయింటైన్ అవుతుంది అనమాట. మనం ఏ షేడ్స్ వేసుకొని అవి ఇవి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి చిన్న చిట్కాలు పాటిస్తే మనకు మంచి రిజల్ట్ అనేది మనకు వస్తుంది అనమాట. చూడండి, ఈ క్లాత్ కలర్కి నా ఫేస్ కలర్కి కూడా దగ్గర పోలికలుగా ఉన్నాయన్నమాట. అంటే రెగ్యులర్గా చేసుకుంటూ పోతే మీకు ఇంకా మంచిగా ఉంటుంది. ఇది వారానికి 2 సార్లు చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి, ఎందుకంటే మీకు బాగా గుర్తుండాలి కాబట్టి చెప్తున్నా. అర్థమైంది కదండి? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరికీ కూడా తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, మీ కామెంట్లు కూడా పెట్టండి. మీ అమూల్యమైన సలహాలు కానీ సూచనలు కానీ, లేకుంటే మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఆ సమస్యలు కానీ పెడితే నేను వీడియో చేసి పెడుతూ ఉంటాను. చూస్తూ ఉండండి, మీ సమస్యలన్నీ సాల్వ్ చేసుకోండి. Thank you. Thank you.